బేహద్ పరం మహాశాంతి. మీరు బేహద్ జ్ఞానం అంటే ఏమిటి, బేహద్ యోగం అంటే ఏంటి, వాస్తవంగా దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారా? బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ ద్వారా మనకు ఈ యొక్క బేహద్ జ్ఞానము అనేది అద్భుతంగా అందుతూ ఉన్నది. దీని బ్రహ్మ మా మీరు మా తన చేతులతోటి రాయబడినటువంటి మరి లిఖితపూర్వకంగా ఉన్నటువంటి చిత్రాలు మనకు అహ్మదాబాద్ ఆశ్రమంలోనూ స్పిరిచువల్ మ్యూజియంగా సురక్షితంగా ఉన్నాయి. ఢిల్లీలో గుడుగావ్ ఆశ్రమంలో కూడా చిత్రాల రూపంలో అవి మరి సురక్షితంగా ఉన్నాయి. ఈ అమూల్యమైనటువంటి చిత్రాలు లిఖితపూర్వకంగా మరి ఉండటం, వాటిని మనం తెలుసుకోవటం చాలా అద్భుతము, అదృష్టము కూడా. మనము తెలుసుకుంటున్నాం మా ఏం రాశారు అని, ఎక్కడ చెప్పబడింది అని. ఎందుకంటే జ్ఞానము నాలుగు అద్భుతమైనటువంటి సబ్జెక్టుల రూపంలో మనకు బ్రహ్మ మా ద్వారా స్వయం అందుతూ ఉన్నది. ఇక్కడ బేహద్ జ్ఞానము నాలుగు సబ్జెక్టులు అంటే ఫస్ట్ జ్ఞానము, నాలెడ్జ్, బేహద్ జ్ఞానము అర్థం చేసుకుంటే బేహద్ బాపు జ్ఞాన సాగరుని గుర్తించినట్లే. బేహద్ బాపుని గుర్తించటము అంటేనే బేహద్దు జ్ఞానము. బేహద్ బాపు ఎప్పటి వరకైతే జ్ఞానము ద్వారా మరి మనము ఆయన్ని గుర్తించము, యథార్థమైనటువంటి పిల్లలం కానట్లే. జ్ఞానం ద్వారా మనకి కొత్త ప్రపంచం అర్థమవుతుంది. జ్ఞానం ద్వారా, కొత్త జ్ఞానం ద్వారా బేహద్ బాపుని తెలుసుకోగలుగుతూ ఉంటాము. అందుకనే జ్ఞాన హీ బాప్కి పెహచాన్ హై అన్నారు. జ్ఞాన హీ బచ్చోంకి పెహచాన్ హై. పిల్లల్ని కూడా ఎలా గుర్తిస్తారు తండ్రి అంటే బేహద్ బాపు చెప్పిన బేహద్ కొత్త జ్ఞానం ఎంతెంత అర్థం చేసుకుంటూ ధారణ చేస్తూ ఉంటారు. జ్ఞాన యోగాల్లో దాన్ని మలుచుకుంటూ ఉంటారు. మరి జీవితంలో ఆచరణ రూపంలో తీసుకొని వస్తూ సేవ చేస్తూ ఉంటారు. ఏ పిల్లలు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు అని తండ్రి కూడా గుర్తిస్తూ ఉంటారు. కాబట్టి బాపుని తెలుసుకోవటం అంటేనే బేహద్దు బాపుని గుర్తించటం, బేహద్దు జ్ఞానము. ఈ యొక్క సెకండ్ సబ్జెక్టు యోగము. యోగము మరియు ధారణ. ఇప్పుడు బ్రహ్మ మా కూడా రాశారు యోగం అంటే ఏంటి అనేది, ఏ విధంగా జోడించవచ్చు అని. దీనితోటే మనకు అర్థమవుతుంది యోగం యొక్క ప్రాప్తి ఏమి లభిస్తుంది అని. యోగము అంటే అందరూ మామూలుగా రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. యోగం యొక్క అర్థం వాళ్ళు అర్థం చేసుకున్న దాన్ని బట్టి డెఫినేషన్లు ఇస్తూ ఉంటూ ఉంటారు. యోగంతో ప్రాప్తి కూడా వేరు వేరుగా ఉంటుంది. ఇక్కడ బేహద్దు బాపు నుండి కనెక్షన్ జోడించటమే యోగము. బేహద్దు పవరు ఆత్మలో నింపుకుని బేహద్దు బాపు ద్వారా ప్రాప్తిని పొందటం. బేహద్ పవర్ హౌస్ నుండి బాపు పవర్ హౌస్, బేహద్ పవర్ హౌస్, లైట్ హౌస్ బాపుని జ్ఞాపం చేస్తే ఆత్మలో బేహద్ ఎనర్జీ రావటం అనేది జరుగుతుంది. ఇది అకూట్, లెక్కలేనంత ఎడతెగనంత లెక్క పవర్ అన్నమాట. ఇది రావటంతో బేహద్ ఆనందం యొక్క అనుభూతి అవుతుంది. అలౌకిక సుఖము అనుభూతి అవుతూ ఉంటుంది. స్థూలంగా మాయ మోహం యొక్క బంధనాల నుండి కూడా విముక్తులవుతారు. అంతర్ముఖిగా అవటం కూడా జరుగుతూ ఉంది. వికర్మల వినాశనం అవ్వటం కూడా జరుగుతుంది. ఆత్మ అప్పుడు చాలా తేలిగ్గా అవుతుంది. నిస్సంకల్పంగా అవ్వటము జరుగుతుంది. అనగా జ్ఞానానికి మరి ధారణ చేస్తూ ఉంటేనే మాన్ షాన్ గౌరవము అభిమానము దేహాభిమానము వీటన్నిటికీ అతీతంగా వెళ్ళగలుగుతారు. కర్మాతీత స్థితి వైపుకు ఆత్మ వెళ్తూ ఉంటుంది. పరంపరం ప్రకాశం ఆత్మ లోపలికి వస్తుంది. అంశం మాత్రంలో కూడా మరి పరం ప్రకాశం వచ్చినా చాలు, ఆత్మ నిరంతర యోగిగా అయిపోతుంది. ఇచ్చ మాత్రం అవిద్యగా అవ్వటం అనేది తప్ప తప్పకుండా జరుగుతుంది. బేహద్ బాపు టీచరు సద్గురు రూపంలో మనకు ఇప్పుడు బేహద్ సంగమయుగంలో లభించారు. అందుకని ఎంత ప్రాప్తి లభిస్తుందో అడగను కూడా అవసరం లేదు. లెక్కలేనంత, చెప్పలేనంత, మీరు ఊహించలేనంత ప్రాప్తి లభిస్తుంది. కాబట్టి బేహద్ బాపు ఒక దృష్టి ఆత్మ పైన పడితే చాలు, అనంతమైన ప్రాప్తి అనేది కలుగుతూ ఉంటుంది. దీనికి మరి షర్తు ఏంటి అంటే బేహద్ బాపుని గుర్తించటం, తర్వాత ప్రాప్తిని పొందటం. ఇప్పుడు సేవ అనే సబ్జెక్టు వస్తుంది. సేవ అంటే ఏంటి, ఎలాంటి సేవ? ఇక్కడ జ్ఞానము దానమే, జ్ఞానదానమే మహాదానం. ఇదే సేవ. బేహద్ బాపు యొక్క సందేశాన్ని ఇవ్వటమే అన్నిటికంటే గొప్ప సేవ. ఇదే సబ్జెక్టు మూడవది. కాకపోతే ఇంకా ఎలా ఉంది స్పిరిచువల్ అనేది ఆధ్యాత్మిక జ్ఞానము ఎన్లైట్మెంట్ అయితే బేహద్దు పరం శాంతి గురించి మనము అన్నిటినీ పొందగలుగుతాం. అందుకని బాపూజీ చెప్పారు, పరం శాంతి సోచో బోలో పరం శాంతి మిల్ జాయేగి. ఈ విధంగా డైలీ పవర్ మనకు లభిస్తూ ఉంటుంది. బాపూజీ లైవ్ వీడియోలు, అనంతభాయ్ లైవ్ వీడియోలు, సాక్షి బెన్ లైవ్ వీడియోలు మనకు ఛానల్ ద్వారా అందుతూ ఉన్నాయి. ఆ మెసేజ్లు బాపూజీ తెలుగులో కూడా అనువదించబడి అనువదింపచేసి తెలుగు ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉన్నారు. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.